హాయ్ ఫ్రెండ్స్, మనం మంజులూరు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నామండి. చూడాలి, ట్రెక్కింగ్ చేస్తున్నాం, చాలా కష్టంగా ఉంది, కాలు కూడా నొప్పులు పడుతున్నాయి. అయినా వచ్చాం కదా, ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్స్ కవర్ చేసి మీకు ఈ వీడియో అందిస్తాను. దగ్గరకు వచ్చేసిందని అనుకుంటున్నాను. చూడండి, మనం ఎక్కువ వచ్చిన ప్రాంతం అంతా ఇది. ట్రెక్కింగ్ చేయక కర్రలు పడుకోవాలన్నమాట.
మనమైతే అద్భుతాన్ని సృష్టించలేకపోవచ్చేమో కానండి, సృష్టిలో ఉన్న ప్రతి అద్భుతాన్ని మనం చూడగలము. ఆ ఆ విధానంతోనే Naaprayanam9 కొనసాగుతుంది. మనకి ఇష్టమైన కష్టాలు ఎన్ని వచ్చినా కూడా తట్టుకోగలమండి. ఎందుకంటే ప్రకృతి అందాలని ఆస్వాదించాలంటే అది కొందరికి సాధ్యమవుతుంది. ఎంతోమంది కోట్లాది సంపాదించవచ్చు, కానీ మన ఇష్టాలని తీర్చుకోలేకపోవచ్చు. ఉన్నంతలో మనం ఎంజాయ్ చేయాలి. నాకైతే ప్రకృతిని ఆస్వాదించడం చాలా ఇష్టం అండి.
స్లిప్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటాయి.
అడవులు, చెట్లు, చేమలు, ఈ ప్రకృతి వాతావరణం, ఈ వాగులు వంకలు, వాగులు దాటుకుంటూ ఈ జర్నీ చేస్తూ ఈ జర్నీని మీకు చూపించడం అంటే నాకు చాలా ఇష్టంగా ఉంది.
చూడు, ఇంకా రాకు నువ్వు.
చాలా సూపర్ జర్నీ అనొచ్చు.
చూడండి, ఇదంతా అటవీ ప్రాంతం కదా, బైక్ రావడం కూడా చాలా రిస్క్. కానీ మనం అన్ని రిస్కులు చేస్తేనే కదా అడ్వెంచర్. అడ్వెంచర్ కానీ అమ్మో.
స్థలాన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఇది manjuluru waterfalls అని చెప్పాను కదా.
సరే, స్లో ఆగు.
ఇది ఎక్కడుందంటే మన ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో మంజులూరు అనేది ఒక గ్రామం అండి. ఇది దట్టమైన అడవితో కూడుకుని ఉంటుంది. ఈ అడవి ఈ అడవులు మొత్తం కొండలు, రాళ్ళు, రప్పలు, ఈ కింద ఈ వాగులు, వంకలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి.
రండి బ్రో.
ఈ జర్నీలో ఏ బైక్ అయినా ప్యాచ్ పడితే మనకి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే మనం దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఈ అడవిలో ప్రయాణించాలి. ప్రయాణించినప్పటికీ కూడా మనకి ఆనందం, ఆహ్లాదం రెండు ఉంటాయి. ఎందుకంటే నేను maredumilli waterfalls చూశాను, జల maredumilli జలతరంగిణి చూశాను, అమృతధార రెండు వాటర్ ఫాల్స్ చూశాను. అయినప్పటికీ కూడా ఈ వాటర్ ఫాల్స్ చాలా అందంగా ఉన్నాయండి. నేను చూసినట్లు బెస్ట్ మూమెంట్స్ని నాకు కలుగజేశాయి. ఖచ్చితంగా ఎప్పుడైనా మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ వాటర్ ఫాల్స్ సందర్శించండి, సూపర్గా ఉన్నాయి. Thank you friends.
దట్టమైన అడవిలో గుండా ప్రయాణం.
మంజులూరు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నామండి మనం. దట్టమైన అడవి గుండా ప్రయాణం. ఇక్కడ రోడ్లు కూడా సరిగా లేవు, అన్ని బాటాలు. చూద్దాం ఎలా ఉంటుంది వాటర్ ఫాల్స్. చాలా దట్టమైన అడవులు, చాలా రిస్కీ జర్నీ అండి ఇది. మారేడుమిల్లి చూసాం, తిరుమల శేషాచల అడవులు చూసాం. ఎన్ని చూసినప్పటికీ కూడా ఇది చాలా రిస్క్గా ఉంది. ఫస్ట్ గేర్లు వెళ్ళి బ్రో.
చూశారు కదా జనం ఎంత కోలాహలంగా ఉన్నారో, స్నానాలు చేస్తూ అల్లరి చేస్తూ సరదాగా. వీకెండ్ కావడంతో సండే చాలా జనం కామెడీ ఎక్కువగా ఉందని చాలా బాగుంది. ఈ వీడియో చూసే వాళ్ళంతా కూడా నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. మీ చేసే వీడియో లైక్, కామెంట్, షేర్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి.
అందరికీ నమస్కారం అండి. ఇది manjuluru waterfalls అండి. ఇక్కడ రావడానికి చాలా కష్టపడ్డాం, చాలా ట్రెక్కింగ్ చేసాం, చాలా రిస్క్ ఏరియా ఇది. అయినప్పటికీ కూడా ఈ వాటర్ ఫాల్స్ మాకు చాలా ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఇచ్చింది. మీ అందరికీ ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఆగస్ట్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు మధ్యలో రండి, వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ వేసవికాలం ఎంటర్ అయిపోయింది. వేసవికాలం అంటే ప్రజెంట్ ఇప్పుడు వచ్చి మేము వచ్చే తారీఖు వచ్చి ఈరోజు సిక్స్టీన్త్ అండి, ఫిబ్రవరి పదహారు తారీఖు మీరు రావడం జరిగింది. ఫిబ్రవరి పదహారుని ఇలా ఉందండి ఈ వాటర్ ఫాల్స్. మనకి ఆగస్ట్ నుంచి డిసెంబర్ లోపు వస్తే చాలా బాగుంటుంది. ఎవరిని వాటర్ ఫాల్స్ వస్తే మాత్రం
టూరింగ్ ఇది.
మనం.
ఒక అద్భుతమైన
ఇక్కడ ఒక్క ఫోటో తీయరా నాకు.
గమ్మునేసుకో.
దాదా మీరు ఉన్నారా?
ఎందులో?